Nadumuki Piping అనేది ఎలా వేయాలి అని అనుకుంటున్నారా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇక్కడ వచ్చేసి మనము నడుముకు అనేది పైపింగ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడటానికి కూడా అందంగా ఉంటుందన్నమాట. ఇలా మీరు నడుముకు అనేది ఇలా పైపింగ్ వేసు ఎలా వేసుకోవాలి అని అనుకుంటున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం బ్లౌజ్ మొత్తం పైపింగ్ వేసేసుకున్నాక, అంటే నెక్ అనేది పైపింగ్ వేసేసుకున్నాక బ్యాక్ హుక్స్లు అయితే బ్యాక్ హుక్స్లు మొత్తం వేసేసుకొని ఇప్పుడు డాట్స్ కూడా వేసేసుకోవాలండి. డాట్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఆ బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ కూడా ముందే వేసేసుకోవాలండి. ఇలా డాట్స్ వేసేసుకున్నాక పైపింగ్ అనేది మనము ఖర్చు ఎంత వదులుకుంటామో, నడుము బ్యాక్ వచ్చేసి నడుము ఎంత వదులుకుంటామో సేమ్ అలానే ఖర్చు అనేది అలానే పెట్టుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. పైపింగ్ అనేది ముందుగా ఇలా తయారు చేసి పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి నడుముకి ఇలా వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే వేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా కుదురుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ డాట్స్ అనేవి కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. డాట్స్ అనేవి ముందుగా మనం వేసేసుకోవాలండి. అలా వేసే వేసుకోకపోతే ఇలా పైపింగ్ వేసుకున్నాక వేసుకుంటే మనము అంటే వెనక అనేది ఒత్తుకుంటుందండి. ఇలా డాట్స్ అనేవి వేసుకుంటే, ఇలా ముందుగా మనం వేసేసుకున్నాం అనుకోండి డాట్స్, అది పైపింగ్ వేసిన తర్వాత మనకి ఒత్తుకోదండి. అలా ఒత్తుకోకుండా ఉండాలంటే డాట్స్ అనేవి ముందు వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇలా పైపింగ్ వేసేసాక ఇక్కడ చూడండి, ఇలా మనము బ్యాక్ పట్టి ఎట్లా వేస్తామో నడుముకు అనేది చూడండి, సేమ్ అలానే వేసేయాలి. పైపింగ్ థ్రెడ్ అనేది ఎక్కడికుందో చూసుకుంటూ వేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ వేసాం కదా, అక్కడ వచ్చేసి ఒక చిన్న ఫ్రిల్ ఇచ్చేయాలన్నమాట. మనము లైనింగ్ ఇక్కడ అటాచ్ చేస్తాం కదా, ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్రిల్ ఇచ్చేయాలి. ఎందుకంటే మనము అక్కడ డాట్ వేసాం కాబట్టి ఇలా మనము దీన్ని ఈ పట్టీని జాయిన్ చేసేటప్పుడు మనము అలా ఫ్రిల్ అనేది వేయకపోతే నడుము అనేది పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇలా ఫ్రిల్ పెట్టుకుంటే నడుము అనేది పట్టేసినట్టు కాకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చూడండి, అలా వేసేసాక ఇప్పుడు వచ్చేసి పైపింగ్ మీద కాకుండా పైపింగ్ పక్కనే చూడండి, పైపింగ్ పక్కనే ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ లైనింగ్ క్లాత్ మీద ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలి. అలా ఎందుకంటే లైనింగ్ క్లాత్ అనేది ఖర్చులు అనేవి ఎగుడు దిగుడుగా రాకుండా చూడండి. ఎక్కడొచ్చేసి ఇలా వేసేసుకున్నాక ఇలా మలుచుకొని ఇప్పుడు వచ్చేసి మనం పాదం కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్నాక దాని పక్కనే మనము నెక్కి ఎలా వేసుకుంటామో సేమ్ అలానే పాదం కుట్టు వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా సర్దుకుంటూ మనం వేసేసుకోవాలి. ఇలా వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకోవచ్చండి. షేప్ బెల్ట్ ఉన్న వాటికి వేయలేము, మామూలుగా ప్రిన్స్ కట్ అయితే బ్యాక్ ఓపెన్కి అయితే ఫ్రంట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఫినిషింగ్ అనేది ఎలా ఉందో చూడండి. ఇలా వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఒకసారి ఇలా. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని చూసి వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకోటి కూడా చూపిస్తానండి చూడండి. ఇక్కడ బ్యాక్ డాట్కి మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, అక్కడ వచ్చేసి మనము హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వదులుకుంటాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది మనము ఇలా వేసేసుకున్నాక డాట్స్ వేసుకొని అప్పుడు పైపింగ్ వేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది అనేది మైండ్లో పెట్టుకోండి.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం పైపింగ్ అనేది ముందుగా స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వచ్చేసి దీనికి అటాచ్ చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే నేను ఎలా చూపిస్తున్నానో యాస్టీస్ అలానే స్టిచ్ చేయండి. మీకు నడుము పార్ట్కి అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చూడండి, ఇలా వేసేసుకున్నాక మనము స్టిచ్ అనేది పైపింగ్ మీద పడకూడదండి. చూడండి, నేను చూపిస్తున్నాను, స్టిచ్ అనేది పైపింగ్ మీద పడకుండా ఇలా మనం వేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనము నడుముకి ఎంత వదులుకుంటామో ఖర్చు అనేది అంత పెట్టుకొని ఇలా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ పైపింగ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ అంటే ఏంది అని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నానండి. బొటిక్ లెవెల్లో ఎలా స్టిచ్ చేయాలి పైపింగ్ అనేది, బొటిక్లలో ఎలా స్టిచ్ చేస్తారో సేమ్ అలానే స్టిచ్ చేయొచ్చు అని చెప్పి నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో మీరు చూడలే చూడకపోతే నా ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. వీడియో చాలా యూజ్ అవుతుందండి. కొత్తగా కుట్టే వాళ్ళకి పైపింగ్ వేసేది రాదు కదా, అది వేయాలంటే నా వీడియో చూడండి. ఇక్కడ చూసారా, ఫ్రిల్ అనేది పెట్టాను కదా, ప్రతి దానికి ఇలా డాట్ వేసిన దగ్గర వచ్చేసి ఫ్రిల్ పెట్టుకోవాలండి. అలా ఫ్రిల్ అనేది ఎందుకు పెట్టుకోవాలంటే మనము బ్యాక్ డాట్ వేస్తాం కదా, అది వచ్చేసి మనము లూజ్ వచ్చేదానికనమాట. ఆ లూజ్ లూజ్ అనేది మనము ఇలా పట్టి వేసుకున్నప్పుడు కూడా ఇలా ఫ్రిల్ పెట్టుకుంటే ఆ లూజ్ అనేది వస్తుంది. అలా వేయకపోతే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళీ వన్ స్టిచ్ వేస్తున్నాను. మన నెక్కి ఎలా వేస్తామో సేమ్ అలానే వేయాలి. చెప్పిందే చెప్పి సావ దొబ్బుతుంది అనుకుంటున్నారు, మీకోసమేనండి నేర్చుకుంటారని. కొత్తగా వేసే వాళ్ళకైతే ఇది అర్థం కాదు కదా, అర్థం కావాలనే చెప్తున్నాను. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మా పాపల బ్లౌజ్ అండి. చూడండి, ఫ్రంట్ కూడా వేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, see you next video, bye.